నమస్కారాలు. ఫిబ్రవరి మాసం విశాలాక్షి సాహిత్య మాసపత్రిక విడుదల అయింది. ప్రముఖ ఆర్టిస్ట్ రమణ పేరం చిత్రించిన మగధరాజు అజాత శత్రువు ముఖ చిత్రంతో ఈ ప్ర ఈ నెల ప్రత్యేకం. అలాగే ప్రముఖ సాహితీవేత్తలు అంగలకుర్తి విద్యాసాగర్ గారు, గణేశ్వరరావు గారు, కళ్ళపాలెం హనుమంతరావు గారి వ్యాసాలు కూడా ఇందులో ప్రత్యేకంగా అలరిస్తున్నాయి. బహుమతి పొందిన కథలు, కవితలు కూడా ఈ నెల నుంచి మొదలుపెట్టాము. అలాగే గన్నవరపు నరసింహమూర్తి గారి తెలుగు కథ సమగ్ర విశ్లేషణ ఈ నెల ప్రత్యేకంగా వస్తుంది. ప్రముఖ నటులు, రచయిత, సినీ నిర్మాత ప్రభాకర్ జైని గారి వ్యాస పరంపర కూడా ఈ నెల వారి శీర్షిక మొదలైంది. అంతేకాకుండా డాక్టర్ ఎం సుగుణారావు గారు, సత్యనారాయణరావు గారి ప్రత్యేక వ్యాసాలు కూడా ఈ నెల నుంచి మొదలవుతున్నాయి. నమస్తే.